సమిష్టిగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని ఆర్యవైశ్య మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. వేములవాడ పట్టణంలోని భవానీ నగర్ బాసెట్టి వారి కాలనీ మహిళలు కుటుంబ సమేతంగా వెళ్లి సమిష్టిగా సంక్రాంతి సంబరాలను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. కాలనీ వాసులంతా ఒకచోట చేరి పంచవటి వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ పంచవటి వ్రతంలో 5 రకాల వస్తువులను అనగా కుంకుమ, పసుపు, బెల్లం, నువ్వులు, బియ్యం ఉపయోగిస్తామని తెలిపారు. వీటిని అమ్మవారికి సమర్పించి నోచుకుంటామని, ఈ వ్రతం సౌభాగ్యానికి చిహ్నమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాసెట్టి పెద్ద అంజలి, చిన్న అంజలి, నరాల పద్మ, సూర్య సంధ్య, కటకం భాగ్యలక్ష్మి, నరాల భవాని, నరాల గీత, నల్ల లలిత, బాసెట్టి పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ నోమును పంచవటి అని అంటారు. పంచవటిలో మొట్టమొదటిది పసుపు. పసుపు నోముకోవడం. ఇది పసుపు అనేది క్వింటల్ పావు నోముకోవడం అనేది జరుగుతుంది. పసుపు అనేది అమ్మవారికి సౌభాగ్య చిహ్నము. పసుపు అంటే యాంటీబయాటిక్. పసుపు అంటే స్త్రీలు వంటల్లో వాడతారు, తర్వాత కాళ్ళకు పట్టుకుంటారు, తర్వాత తాళికి పెట్టుకుంటారు. ప్రతి ఒక్కదానికి సౌభాగ్య చిహ్నము ఈ పసుపు. తర్వాత పసుపు అనేది మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీన్ని పసుపు నోము కాబట్టి పంచవటి ఫస్ట్ మొట్టమొదటిది పసుపు. సెకండ్ది కుంకుమ. కుంకుమ అనేది క్రాంతి. క్రాంతి అంటే మనము ఈ కుంకుమను నుదుట ధరిస్తాము. నుదుట ధరించడం వల్ల నుదురు మీద బుద్ధి దేవత ఉంటుంది. ఆ బుద్ధిని పూజించడం అనేది సౌభాగ్య చిహ్నము. తర్వాత స్త్రీలకు ఎంతో ముఖ్యమైనది కుంకుమ. మూడవది అన్నము, బియ్యము. బియ్యము కూడా నోముకుంటాం అన్నట్టు. మనకు ఆహారము పసుపు కుంకుమ ఎట్లయితే స్త్రీలకు అవసరమో అదేవిధంగా అందరికీ ఆహారం అవసరం కాబట్టి బియ్యం నోముకుంటాం. నాలుగవది నువ్వులు. ఈ చలికాలంలో ఎక్కువ మనకు చల్లగా ఉంటుంది కాబట్టి మానవుని యొక్క శరీరం లోపల ఉత్తేజంను పెంచడానికి, తర్వాత వేడిని సమృద్ధి చేసుకోవడానికి ఈ సంక్రాంతి పండుగ మొత్తము నువ్వులతో సంబంధించిన పండుగనే చేసుకుంటాం. చకినాలు కానీ, నువ్వుల ముద్దలు కానీ, తర్వాత సమిలి సిమిలి కానీ, ఇట్లా ఎన్నో ప్రతి ఒక్కటి నువ్వులకు సంబంధించిన అప్పాలు, నువ్వులకు సంబంధించిన అన్నీ చేసుకుంటాము. ఐదవది బెల్లము. బెల్లము అంటే భగవంతుడు, నువ్వులు అంటే మానవుడు భగవంతునికి భక్తునికి అనుసంధానం అనేది నువ్వులు బెల్లంతోనే కలుగుతుంది. బెల్లం ఎప్పుడైతే నువ్వులను వేయించుతామో, నువ్వులను వేయించడము అంటే మన మానవునిలోన ఉన్న గుణాలను, చెడు గుణాలను వేయించితే అప్పుడు దానిలో నువ్వులను నుంచి చెడు అనేది పోతుంది. కాబట్టి చెడు మానవుని లోపల నుంచి ఎప్పుడైతే పోతుందో ఆ నువ్వులు బెల్లముకు అతుక్కుంటాయి. అదేవిధంగా మనము మనలోని దుర్గుణాలను ఎప్పుడైతే తీసివేస్తామో అప్పుడు మనం భగవంతుని దగ్గరికి వెళ్తాము. దానిలో భాగంగానే మేము పంచవటి అని ఈ నోము నోముకుంటున్నాము. ఈ పంచవటి లోపల 5 విషయాలు మనం ఇప్పుడు చెప్పుకున్నాము. మొదటిది పసుపు, రెండవది కుంకుమ, మూడవది బియ్యము, నాలుగవది నువ్వులు, ఐదవది బెల్లము. ఇవి పంచవటి అంటారు.
ఈరోజు సంక్రాంతి పర్వదినాన పంచవటి అనే వ్రతము మా గల్లీ జనాలందరూ కలిసి చేసుకుంటున్నాము. ఇదే మొదటిసారి. పంచవటి అనేది 5 రకాలు: కుంకుమ, పసుపు, బెల్లము, నువ్వులు, బియ్యం. ఇలా అందరూ సౌభాగ్యానికి చిహ్నంగా నోముకుంటారు. ఈ అందరికీ అఖండ ఐశ్వర్యాలు, ఈ సంక్రాంతి సందర్భంగా అఖండ ఐశ్వర్యాలు ఇవ్వాలి, అమ్మవారి కృప ఉండాలి అందరిపైన అని కోరుకుంటున్నాను.